ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు సుఖవంతమైన, సౌకర్యవంతమైన మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది Bhaskar travels. Bus, train, flight టికెట్స్తో పాటు నూతన పాన్ కార్డ్, పాస్పోర్ట్ సౌకర్యం కూడా భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం నందు అందుబాటులో కలవు.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
eluru జిల్లాలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శుక్రవారం పర్యటించారు. ముందుగా జంగారెడ్డిగూడెంలో ఓ ప్రైవేటు ఆసుపత్రి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం కొయ్యలగూడెం టొబాకో బోర్డు కార్యాలయంలో వద్ద వర్జీనియా పొగాకు రైతు సంఘాలతో సమావేశమయ్యారు. అదనపు పంటకు పెనాల్టీ భారం లేకుండా చేసి నూట పది కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూర్చిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ పొగాకు రైతులకు ఇది స్వర్ణయుగమని, పొగాకు రైతులకు ఎరువులపై సబ్సిడీల గురించి కేంద్ర రసాయన ఎరువుల మంత్రిని కలిసి చెప్పానని, త్వరలో సానుకూల నిర్ణయం వస్తుందని తెలిపారు. ఆ తర్వాత బుట్టాయగూడెం మంచలవారిగూడెంలో BSNL ఫోర్ జీ టవర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో BSNL ఫోర్ జీ సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయన్నారు. దీని వలన గ్రామీణ ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఆ తర్వాత బుట్టాయగూడెం మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని, త్వరలోనే రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అలాగే ఇరవై ఐదవ తేదీ నుంచి ఏలూరులో వందే భారత్ ఎక్స్ప్రెస్ స్టాఫ్ ఉంటుందన్నారు. ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమాలలో Polavaram M L A Chirri Balaraju, T D P Polavaram incharge Boragam Srinivas పాల్గొన్నారు.
వృషభో భీమో ఘనాగనాః శోభానుశ్చర్షణీనాం సంక్రందనేన నిమిషేణ దుస్తరా యత్కారేణ ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి. Okay sir, right. ధ్రువం దే రాజా వరుణ ధ్రువం.
ఇవాళ BSNL కూడా టవర్ ఆల్మోస్ట్ మన పోలవరంలో డెబ్బై ఒక్క టవర్లు ఇన్స్టాల్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు BSNL టవర్స్ కూడా ప్రతి ఒక్క టవర్ ప్రతి ఒక్క జియోలో అయినా కానీ రిలే ఎయిర్టెల్ అయినా కానివ్వండి, ఈ టవర్ యూటిలైజేషన్ చేసుకుంటే వాళ్ళ సిగ్నల్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే వస్తుంటుంది. అలాగే ఇవాళ ఈ గ్రామాలలో ప్రతి ఒక్క పోలవరం గ్రామాలలో స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకుంది. ఎందుకు టవర్లు పెడుతున్నామంటే ఇక్కడ ఎప్పుడో నుంచి signal problems plus phone connectivity problem ఉంది కాబట్టి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేయడానికి, పోలవరంలో ఎస్పెషల్లీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఇక్కడ డెబ్బై ఒక కొత్త టవర్స్ కూడా ఇది చేయబోతున్నాం. ఇవి ఫోర్ జీ టెక్నాలజీ టవర్స్. ఇవి ఈ టవర్స్ని మళ్ళీ ఫైవ్ జీ టెక్నాలజీ కూడా అప్గ్రేడేషన్ చేస్తారు. మళ్ళీ అది టవరు ఓన్లీ సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ చేయాల్సింది ఉంటుంది అంతే. అది ఆ అప్గ్రేడేషన్ కూడా వచ్చే రోజుల్లో ఫైవ్ జీకి కూడా అప్గ్రేడేషన్ చేస్తారు. అలాగే ఇవాళ గ్రామ సభలు పెడుతున్నారు. ప్రతి మన రాష్ట్రం అంతా కూడా గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇవాళ ఈ గ్రామ సభలు జరగడానికి కారణం ఏంటంటే అండి, అందరికీ జనాలకి ఏం కావాలి, రోడ్లైనా డ్రైనేజ్లైనా ఏం సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్క ఆఫీసరు అక్కడ గ్రామ సభలలో ప్రతి ఒక్క ఆఫీసరు మండలాలకి సంబంధించిన పార్టీ మా సంబంధ మండలాలకి సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసరు, ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసరు అక్కడ ఉంటారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా అక్కడ చెప్తే ఆ సమస్యలన్నీ కూడా తీర్మానం చేసి ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ గారు గవర్నమెంట్కి పంపిస్తారు. గవర్నమెంట్లో టోటల్గా మన రాష్ట్రంలో అంతా కూడా ఎంత ఎస్టిమేషన్ వస్తుందనేది ఒక ఐడియా కోసమని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.